ఈ ఊళ్ళో వరుణ్ గాడి ఇల్లు ఎక్కడో, నా ప్లాన్ వర్కౌట్ అవడానికి ఎవరిని పట్టుకోవాలో, ఎదురు కాళ్ళతో పుట్టినాడు ఎక్కడుంటాడో ఏమీ అర్థం కావట్లేదు రాజా.
Hello master.
ఎవరు?
హలో పూల చొక్క, నిన్నే.
పూల చొక్క అంటే వీడికి నేను కనపడుతున్నాను అంటే వీడు నాకు బాగా వర్కౌట్ అవుతాడు.
ఇదేంటిది?
నాన్నా, నేను నీకు కనపడుతున్నానా?
ఏంటి పొద్దునే క్వార్టర్ వేసావు ఐటెం రాజా?
ఏంటి రాజా ఐటమ్ రాజా అంటున్నావో?
కారులో కూర్చొని దర్జాగా వెళ్తే రాజా అంటారు, కారు పైన కూర్చొని ఇలా వెళ్తే ఐటెం రాజా అని అంటారు.
ఇంతకీ నువ్వెవరు రాజా?
ఎక్స్ప్రెస్ రాజా. ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ.
ఆహా, బుర్ర తక్కువ వెదవా, నా పనికి వీడే కరెక్ట్.
అవును, ఈ చొక్కా ఈ ఊర్లో దొరకదుగా, ఏ ఊర్లో కొన్నావు? అన్ని ఊర్లు తిరిగి కొనేచావా? కంగ్రాచులేషన్.
ఏండే ఆయన ఏమన్నా పిచ్చోడా? తనలో తనే మాట్లాడుకుంటున్నాడు. మీరు ఈ ఊరికి కొత్త, ఆడు ఎదురుగలతో పుట్టినాడండి, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు.
ఎవరు నువ్వు? మా ఊరికి ఎందుకు వచ్చావు?
మీ ఊరి పెద్ద
రామచంద్రరావు గారు 1000 ఎకరాల కొబ్బరి తోట, 300 ఎకరాల మామిడి తోట, చేపల చెరువులు, రొయ్యల చెరువులు, పీతల చెరువులు. ఈ ఊరు సర్పంచ్, చుట్టుపక్కల 10 ఊరికి పెద్ద మనిషి. ఆయనకి అన్నీ ఎక్కువే, కోపం కూడా.
చాలు. మరి వాళ్ళ అబ్బాయి
వరుణ్ బాబు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన వెళ్ళిపోయాడు పాపం.
కరెక్టే, అందుకే నన్ను పంపాడు.
ఏం మ్యాటరు అంటే?
మ్యాటరే ప్రాబ్లం రాజా. మీ పక్కూరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ లేహ్యం దొరుకుతుందంట కదా,
ఊర పిచ్చికిలే అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీక్ ఉన్న వాళ్ళకి కావాలి.
అదే కావాలి.
ఏంటి నీకు మ్యాటర్ వీకా?
నాకు కాదు, వరుణ్కి వీక్.
మరి వరుణ్ బాబుకి మ్యాటర్ వీకా?
అవును, తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు.
ఓహో,
నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను, కొనుక్కొచ్చిస్తావా? ఇంకో విషయం రాజా, ఈ విషయం ఎవ్వరికి చెప్పకూడదు రాజా, చాలా సీక్రెట్ రాజా.
ఏంటి? అస్సలు చెప్పను.
నీ నోట్లో మాట అస్సలు దాగదు, నువ్వు చెప్పవులే రాజా, వెళ్ళిరా.
దండోర వేసి వారం రోజులైంది, అసలు మ్యాటరే దొరకట్లేదు. ఏం చేద్దామప్పా, ఏం చేద్దామప్పా? రే రాజా.
ఎక్స్ప్రెస్ రాజా.
సర్లే పోయి ఎక్కడికి?
ముద్దాపురం రా, ఊర పిచ్చికి లేహం తేవడానికి.
దేనికి రానికి? ఇంకా పెళ్లి కాలేదు కదా.
నాకు కాదురా, రామచంద్ర గారు అబ్బాయి వరుణ్కి.
వరుణ్కి మ్యాటర్ వీకా?
ఇది చీక్రెట్, ఎవరికి చెప్పొద్దు. అర్థమైందో?
అర్థమైంది. ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా, రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ అంట. హో.
పులబ్బాయ్,
పెదనాన్న, పెదనాన్న వచ్చేసా.
నువ్వు అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళి వాణ్ణి కోడల్ని తీసుకురా.
అలాగే పెదనాన్న.
అలాగే కోడలు వాళ్ళ అమ్మ నాన్న కూడా కబురు చేయి.
అలాగే పెదనాన్న.
మమ్మల్ని ఎందుకు ఇంత సడన్ గా పిలిపించారు?
మన కొబ్బరి తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలీ వాళ్ళు తక్కువయ్యారు, మీ చేత పీకించడానికి పిలిపించా.
అయ్యో, నా కొబ్బరి పీస్ తీయటం రాదు, ఓన్లీ డిజైనింగ్ తప్ప.
ఛీ పులబ్బాయ్, చెప్పరాడికి.
పెదనాన్న. అన్నయ్య, అది కదా అన్నయ్య, ఎందుకే ఊరళ్ళందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు.
ఏయ్, తేడా అంటే
ఇదే
ఒక మాడ అని.
ఇదే అంటే మాడా అంటే
మాడ అదే.
దమ్ లేని బొండమని రా.
దమ్ లేని బోండం సోఫంది.
ఏమండి?
మావయ్య,
వరుసలు కూడా మార్చేసావా?
అదే మామయ్య గారు కబురెట్టారని చెప్పి తీసుకొచ్చాను.
ఏడ్చావులే దరిద్రుడా. మొగాడివి కాదురా ఎదవా అంటుంటే ముసి ముసి నవ్వులు నవ్వుతావేంటి?
ఎవడలా వాగింది? నాన్సెన్స్. కావాలంటే చెక్ చేసుకోండి నానా. మావయ్య గారు
నువ్వేంటమ్మా పెద్ద ఆయనకి మధ్యలో దూరిపోతావు? ఒరే, నువ్వు మాట్లాడుతుంటే అది అది మాట్లాడుతుంటే నువ్వు ఏమిటై తిక్క మేడం? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నువ్వు కాదు.
నాకు పీచు తీయటం రాదు.
నేను అడుగుతున్నది పీచు గురించి కాదు, బొండం.
అయ్యో, I'm perfectly all right.
మరి పెళ్ళి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా?
ఇంకా ఆలోచన రాలేదు.
మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు, పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే ముసలాళ్ళు ఏకంటారా?
అంటే అప్పుడే ఎందుకని?
ఇప్పటికే వీడి విషయం ఊరంతా పాకింది, వేరే ఊరు కూడా పాకిన పరువు మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి.
ఏమిటిది?
ఏ నోటితోటైతే వీడు సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోటితో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడహో అన్న చాటింపు నేను వినాలి. అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి.
See, I have lot of work in my boutique.
నేను మాత్రం ఖాళీగా ఉన్నానా?
ఏం కూశాడు?
నాకు కూడా ఆఫీస్లో చాలా పని ఉంది.
శ్రీమంతానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమంటున్నారు.
కాదు, నాకు బొటిక్లో చాలా పని ఉందంటున్నాను.
ఏటిక్కు నీ బొంద.
బొటిక్కు ప్రతి దానికి మీ నాన్నగారు నన్ను కొట్టేస్తున్నారు.
అవును, వరుణ్కి ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అవ్వకపోతే జాబ్ పోతుంది.
జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా, దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిస్తాను, బట్టలు కుట్టుకో. తరతరాలు తిన్నా తరగనంత ఆస్తుంది, మేము పోయే ఆస్తి అంతా మీరే తీసుకుని ఏమైనా చావండి. నా మాటకు విరుద్ధంగా ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు, కానీ వంశం పరువు పోతే మాత్రం ఊరుకునేది లేదు. నా మాట కాదని ఇంట్లోంచి పారిపోవడం లాంటి ఎదో ఆలోచనలు చేసావనుకో, మీ అమ్మని చంపేసి జైలుకెళ్ళి నేను ఉరిశిక్ష చేసుకుంటాను.
అరే
బొండం మీదొట్టు. పులబాయ్, మన పంతులు గారిని పిలిపించి గర్భధానానికి ముహూర్తం పెట్టించు.
పెదనాన్న.
బాస్, లోపల జరిగిందంతా విన్నా. మీ అన్నయ్య ఇక రాడు. ఆస్తంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు. నిన్ను చూసి నేను కూడా పక్కూళ్ళు అప్పులు చేశా. ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లల కంటే ఆస్తి మీ పెదనాన్న ఆడి పేరు మీద రాస్తాడు. అప్పుడు నువ్వు నేను పిల్లల ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి.
అంటే నాకు చిల్లిగా కూడా రాదంటావా?
100% not at all.
మరేం చేద్దారా బొగ్గు?
అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ వేద్దాం, చెప్తాను రండి.
ఓ పద.
బాస్, నాదో రిక్వెస్ట్.
ఎంత కావాలరా?
డబ్బులు కాదు, నా పేరు బోగారం గురుమూర్తి, సింపుల్గా గురువు అనండి.
<laughs> అలాగే రా బొగ్గు, అలాగే కానిద్దాం.
పిల్లలు పుడితే గాని వదలరంట. అప్పుడు 3 రోజులకే అమ్మా అయ్యా అన్నావు. ఇప్పుడు 9 నెలలు మొయ్యలేక చేస్తావు.
9 నెలలా?
తెగిందాక లాగేవుగా, బాగైంది.
నేనా?
మరి నేనా?
హలో, దీనికి కర్త కర్మ క్రియ నేనే.
కొట్టేస్తాను మిమ్మల్ని. మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా? 2 మనసులు కలిస్తే ప్రేమ కానీ 2 శరీరాలు కలిస్తే ప్రేమ కాదు. బుద్ధి లేకుండా చేశావు.
అసలు మీదొక ప్రేమ. ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్నిసార్లు I love you I love you చెప్పుకున్నారు? 24 గంటలు సరిపోలా, ఆ లెవెల్లో I love you I love you అని చెప్పుకున్నారు. అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు I love you చెప్పుకున్నారమ్మా? రోజుకొక్కసారి, పోనీ నెలకొక్కసారి. మీదొక ప్రేమ, మేము నమ్మాలి పిచ్చోళ్ళలాగా. ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి. Love at first sight, divorce at first fight. ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు. 11 11 11 పెళ్ళంట, 12 12 12 విడాకులంట. చీచి అనిపించటల్లా మీకు? రాజా, లైఫ్లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు, నాకు రాలేదు. ఈ చెప్పటానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా. ఇప్పుడన్నా మించిపోయింది లేదు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి. ఎంతకన్నా నేనేం చెప్పలేను. మీకు కృతజ్ఞతలు.